జిల్లా ప్రజలకి అందరికీ కూడా నమస్కారం రానున్న నలభై ఎనిమిది గంటలలో అంటే ఫోర్టీన్త్ ఆగస్టు ఉదయం నుంచి సిక్స్టీన్త్ ఆగస్టు ఉదయం వరకు మన జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది సో ఆ వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో మనం అన్ని శాఖల అధికారులను కూడా అప్రమత్తం చేయడం జరిగింది ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎవ్వరు కూడా అవసరం అయితే తప్పితే బయటికి రావద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం సో దూర ప్రాంతం ప్రయాణాలు కూడా ఏమైనా ఉంటే కూడా పోస్ట్ పోన్ చేసుకోవాలి వాయిదా వేసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఏ విధమైన అపాయంలు ఎవరైనా చిక్కుకున్నట్టయితే కూడా కంట్రోల్ రూమ్ ఒకటి కలెక్టరేట్లో ఏర్పాటు చేయడం జరిగింది నైన్ త్రీ నైన్ వన్ నైన్ ఫోర్ డబల్ టూ ఫైవ్ ఫోర్ ఈ నంబర్కి కాల్ చేసినట్టయితే ఏ విధమైన అసౌకర్యమైన అపాధమైన కలిగినట్లయితే కూడా కంట్రోల్ రూమ్ లో ఉన్న వాళ్ళు రెస్పాండ్ అయ్యేసి మీకు తక్షణ సాయం అందజేయడానికి కూడా వాళ్ళు పాడుకోవడం చెప్తుంది మరొకసారి అందరికీ విజ్ఞప్తి ఏంటంటే దయచేసి అందరూ కూడా అప్రమత్తంగా ఈ నలభై ఎనిమిది గంటలు ఉండాలనేసి కూడా విజ్ఞప్తి చేస్తాము ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి